మహతి టీవీలో మీ వ్యాపార ప్రకటనల కోసం కింది నెంబర్కి సంప్రదించండి. నమస్కారం గురుగారు.
నమస్కారం.
గురుగారు, దేవుడికి పరిపూర్ణమైన భక్తుడు అవ్వాలన్నా ఉండాలన్నా ఏం చేస్తే మంచిదంటారు?
అసలు అలా నన్ను అడగక్కర్లా, ఎందుకంటే మన పురాణాల్లో బోల్డన్ని కథలు ఉన్నాయి ఇలాంటివి. ప్రహ్లాదుడు, ధ్రువుడు, మరొకడు మరొకడు వాళ్ళందరూ విను. ఇలాంటి వాటికి మూలం ఎక్కడుందో అది ఎవళ్ళు చెప్పటంలా. ఎక్కడుంది? బ్రహ్మసూత్రాలని వేదానికి బ్రహ్మసూత్రాలు రాసిపెట్టాడు. దాంట్లో ఒక అధ్యాయంలో భక్తి అన్నది ఎలా ఉండాలో ఒక 7 లక్షణాలు చెప్పాడు.
7 లక్షణాలు.
7 లక్షణాలు. అది ఎందుకు ఎవడు దాని మీద దృష్టి పెట్టరు. ఎంతసేపు మనం భక్తి అనగానే ఎవడో వచ్చి కొబ్బరికాయ కొట్టాడు, అది ఇది ఇంతే, అంతకు తప్ప ఇంకోటి కనిపించదు. ఆ మధ్య ఎవడో ఒక ఆయన గుళ్ళో ప్రదక్షిణ చేస్తున్నాడు. అనుకోకుండా ఎదురుపడ్డాడు. ఏడు మాస్టారు ఎప్పుడు వస్తాడు గుడికి, ఎప్పుడు ఈ మధ్య గుడికి కూడా వస్తున్నాడు. లేదు, డాక్టరు మార్నింగ్ వాక్ చేయమంటేను ఇలా నీ ఇల్లు బంగారం గారు అంటే దానికి కూడా ఇది పెట్టేవాళ్ళు.
<laughs> దాన్ని కూడా గుడిని వాడేస్తున్నారు.
దాని భక్తి అనాలా? కాదు. భక్తి అంటే మనకు ఒక మహానుభావుడు ఉన్నాడు, విదురుడు. కృష్ణుడు రాయబారానికి వచ్చాడు దుర్యోధనుడికి. దుర్యోధనుడు మా ఇంట్లో లంచ్ ఏర్పాటు చేశానయ్యా, 15 ఐటమ్స్ అన్నాడు. నేను రావటం లేదు. భీష్ముడి ఇంటికి వెళ్తావా? ఆయన ఇంటికి వెళ్ళను నేను. ద్రోణుడి ఇంటికి వెళ్తావా? వెళ్ళను. ఎక్కడికి వెళ్తాడు? మా బాబాయ్ గారు ఒక ఆయన ఇంటికి వెళ్తాను. ఎవరైనా విదురుడు, వాళ్ళు పోయిన ఐటమ్స్ ఏం లేవు. వెళ్ళాడు అక్కడికి అడగకుండా. ఎందుకు వెళ్ళలేదు? వేరే కారణాలు ఉన్నాయి. వెళ్ళేసరికి లోపల బ్రాహ్మణులు భోజనం చేస్తున్నారు. ఈయన యాదవుడు కదా, లోపలికి వెళ్ళకూడదు, బయటే కూర్చున్నాడు. విదురుడు వచ్చి అయ్యో కృష్ణ ఆలస్యం అనుకోకు, లోపల తీసుకెళ్ళాడు, కూర్చోబెట్టాడు. మన మహాభారతంలో రొట్టెలు పెట్టాడు పాపం, టీవీ సీరియల్లో రొట్టెలు కాదు పెట్టింది. ఇంట్లో పెట్టడానికి ఏం లేవు. బయటికి వెళ్ళి లోపల పెరటి లోపల అరటి చెట్టుకి ఒక గెల ఉంటే ఆ గెల కోసుకొచ్చి కృష్ణ పళ్ళు తిందుగా అని పెడుతున్నాడు. తినడం అయిపోయింది. కృష్ణుడు చేయగడుకు కూడా నీళ్ళు ఇవ్వబోయాడు విదురుడు. పళ్ళన్నీ కింద ఉన్నాయి, ఒక తొక్క కూడా లేదు. అంటే ఈ వెధమనిషి ఏం చేశాడు? తొక్కలు చేతిలో పెట్టాడు, పళ్ళు కింద పాడేశాడు విదురుడు. భక్తి దొంగల ద్వారా. అంటే ఏం పెడుతున్నాడో కూడా తెలియటం లేదు విదురుడికి. సంబరపడ్డాడు కృష్ణ పరమాత్మ. అంటే భక్తి అంటే ఏమిటి మనం అంటుంటాం, ఈయన ప్రసాదాలు చేసామండి, చేస్తూ చేతు నోట్లో వేసుకుంటాం, ఇదే భక్తి అంటేను. అంచేత భక్తికి 7 అంగములు అని చెప్పి మనకి బ్రహ్మసూత్రాలు చెప్పారు. వీటిల్లో కొన్నైనా మనకుంటే మనం భక్తులం, అది గుర్తుపెట్టుకోండి. అన్నీ ఉండడం కష్టం నిజమే, కొన్నైనా ఉండాలి. ఏమిటవి? కేవలం వేషాలు కట్టి బొట్టెట్టుకుని అక్కడికి వెళ్ళి అక్కడ మాట్లాడుతూ మాట్లాడుతూ ఫోన్ తీసుకొని మాట్లాడడం, నీ ఇల్లు బంగా అక్కడ కూడా టైం కుదరదు, దేవుడి దండం పెట్టే లోపల. అలాగే కొబ్బరికాయ కొడుతున్నాయి, ఏమండో ఆ పెద్ద చెక్క ఇవ్వండి నాకు.
అంటే కొబ్బరికాయ కొట్టేటప్పుడు కూడా మళ్ళీ దాంట్లో వాటా నీకే రావాలి.
దాంట్లో.
అందుకనే వ్యాసుడు అన్నాడు, ఒక పువ్విచ్చి పండు అడుగుతావురా దుర్మార్గుడా, దేవుడు బుర్రలేనివాడా, పువ్వులోంచి కదా పండు వచ్చింది, పండిచ్చి పువ్వు తీసుకోవచ్చు కదా నువ్వు, లేదు పువ్వు ఇచ్చి పండు తీసుకుంటావా అని చెప్పి, అది కాదురా, పండు ఇవ్వలేవు గనక పువ్విస్తే ఆయన పువ్వుని పండుగా మార్చి నీకు ఇస్తాడు.
హ్మ్. పువ్విచ్చి పండు తీసుకుంటున్నారు.
ఇది భక్తి అంటే అని చెప్పాడు వ్యాసుడు. అంచేత మొదటి లక్షణం ఏంటంటే భక్తికి దాని పేరు వివేకం. అంటే జ్ఞానం అని కాదు అర్థం అక్కడ. మనం తినే తిండి లోపల 3 దోషాలు ఉండకూడదు. ఒకటి జాతి చేత దుష్టములు, చెప్తే నన్ను తిడతారు.
హ్మ్.
ఒకప్పుడు తినేవారు కాదు, ఇప్పుడు ప్యాకెట్లు కట్టి వస్తున్నాయి పాపం. ఇది మష్రూమ్స్.
మష్రూమ్.
అదేమిటో తెలిసిన, వృత్రాసురుడిని చంపినప్పుడు వృత్రాసురుడి శరీరంలో ఉన్న అసహ్యకరమైన భాగాలన్నీ కూడా చెట్లలో కల పుట్టగొడుగుల రూపంలో వెళ్ళాయి.
ఓకే.
అది 1965-70 దాకా పెద్ద పెద్ద వాళ్ళ ఇళ్ళలో తినేవారు కాదు.
హ్మ్.
ఇప్పుడు అది లేకపోతే మన నిద్ర పట్టదు.
అవును.
రెండవది ఆశ్రయ దుష్టము. వంకాయలు మామూలుగా ఇలాగే ఉంటాయి, పెద్ద పెద్ద వంకాయలు. ఎక్కడ పండాయి తెలిస్తే ఎక్కడ పండాయి? అవి శ్మశానంలో పండాయి. శ్మశానంలో ఉన్న దోషాలన్నీ దాంట్లోకి వచ్చాయి. ఆశ్రయ దుష్టములు.
హ్మ్.
నిమిత్త దుష్టములు. వంట చేస్తుండగా తప్పుతుంది, ఏమిటంటే మనం బజారు వెళ్ళిపోవాలి, ఇలా దూకుంటుంటాం, ఈ జుట్టు దాంట్లో పడుతుంది.
హ్మ్.
అంటే తినే తిండి లోపల 3 దోషాలు ఉంటాయి, అవి లేకుండా తినండి.
హ్మ్. ఓకే.
దాన్ని ప్రహ్లాదుడు ఏం చెప్పాడు సార్?
హ్మ్.
పాలని కాచాలంటే పాల్లో నిప్పు పడేం కదా, పాలని గిన్నెలో పెట్టి గిన్నె నిప్పు మీద పెడతాం.
హుహు. నిప్పు మీదేస్తాం.
అవే చల్లాలంటే ఈ గిన్నె నీళ్ళల్లో పెడతాం.
ఓకే.
అంటే పాలకి నిప్పుతోటి కానీ నీటితోటి కానీ డైరెక్ట్ సంబంధం లేదు, గిన్నె వల్ల ఉంది.
లేదు.
మన శరీరమే గిన్నె, పాలు లోపల హృదయము, దానికి వేడెక్కించేది పెడితే వేడవుతుంది.
హ్మ్. హ్మ్.
తెల్లగా ఉండేది,
అవును.
తెల్లగా ఉన్నాయి పాలు చల్లటి. ఇది వివేకము.
హ్మ్.
రెండవది విమోకము. విమోకం అంటే ఒక కోరిక, విపరీతమైన కోరిక. పూజ గదిలో కూర్చుందామంటే అండి గాలి ఆడదండి, అందుకని ఏసీ పెట్టుకుంటాను నేను.
హుహు.
అంటే మా తల్లి గర్భంలో నీకు ఏసీ ఎక్కడ, నీకు ఎందుకు ఆలోచించవు? అంటే ఏమిటి, ఒక వస్తువు ఉండడం మంచిదే.
హ్మ్.
నువ్వు ఫ్లాట్ కట్టుకున్నావు 15 కోట్లు, బాత్రూంలోనే 30 కోట్లు ఖర్చు పెట్టా పర్వాలేదు. కానీ అది లేకపోతే బతకలేను అన్నది కామాన్ అనభిష్వంగా విమోక. అది లేకపోతే నేను చెయ్యలేను, ఇది విమోకం అంటారు. కాదు, ఉన్న వాటితోటి సర్దుకోవాలి.
హ్మ్.
అర్థమైంది కదా? తిరుపతి పెడతాడు దేవదర్శనానికి, ఎంతమంది తిడతానికి ఏమంటే ఫెసిలిటీస్ ఏం లేవండి. నువ్వు ఫెసిలిటీస్ కోసం వచ్చావు, దేవుడి దర్శనం కోసం వచ్చావా?
హ్మ్.
ఇది తప్పు.
హ్మ్.
రెండవది విమోకము. మూడవది అభ్యాసము అంటారు దాన్ని. అభ్యాసం అంటే సాధన చెయ్యాలి.
హ్మ్.
మనం ఏం చేస్తుంటాం, ఓ మంత్రం నాలాంటి వాడు చెప్తాడు, అది 3 రోజులు చేసి ఫలితం దక్కలేదండి, ఏం చేయమంటారు? నీళ్లు బంగారు కాదు.
<laughs>
ఇంత అభ్యాసం అంటే ఆరంభణ సంశీల పునః పునః, మళ్ళీ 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 చదువుకుంటూ వెళ్ళు, ఆ పని చేస్తుంది, నీకు ఫలితం వస్తుంది.
చదువుకుని.
అది ఏ మంత్రం కావచ్చు, ఆఖరికి నువ్వు నోటికి రాదు, ఓ చెక్క ముక్క ఆయన గోడ మీద చెక్క ముక్కుంది అని కూడా కూర్చో, పని అవుతుంది అక్కడ.
హ్మ్. <chuckles> ఓకే.
అదే చెప్పాడు కృష్ణ పరమాత్మ, ఏ యథామాం ప్రపద్యంతే తాం తథైవ భజామ్యహం. ఎవడెవడు ఎలా నన్ను కోరితే ఆ రూపంలో. మా మిత్రుడు సాయిబాబా భక్తుడు బాసర వెళ్ళాడు, అమ్మవారి మీద స్తోత్రం చేశాడు, సాయి సరస్వతి నమః అన్నాడు.
హ్మ్.
ఆవిడ సాయిబాబా ఆవిడ నన్ను అడిగాడు, లేదయ్యా నీకు అక్కడ కూడా నీ ఇష్టదైవం సాయి కనిపించాడు, అది నిజమైన భక్తి.
కాదు. హ్మ్. అవును.
అలాగనమాట. అభ్యాసము అంటే చేస్తున్న మంత్రాన్ని కానీ ఆ విధానాన్ని కానీ తప్పులు వదిలించుకుంటూ వెళ్ళి చేసుకుంటూ వెళ్ళాలి, అభ్యాసము.
చేసుకో.
తర్వాత క్రియ చేస్తూ నీకు చేతనైతే నలుగురిని పిలువు, లేదు చేసిన తర్వాత ఈ ఫలితం ఏదుందో నలుగురికి పంచిపెట్టు.
హ్మ్.
క్రియ అంటే అర్థం ఏంటి? అదని మాత్రమే కాదు, ఆ పూజల కోసం చేసే పనులుంటే మంచి మాట మాట్లాడటము, ఇవి చేసుకోండి అయ్యా, ఇది ఫలానా అయ్యా, ఇలా చెప్పండి, ఇది క్రియ.
హ్మ్.
కళ్యాణ అంటే ఈ మొదటి గుణాలు ఎన్ని ఉన్నాయో చూసుకోండి, భక్తులకి ఎంతమంది ఉంటాయో చూసుకోండి.
అవును. హ్మ్.
కళ్యాణం అంటే ఏమిటొచ్చాడు, ఎవడరా నువ్వు, చదువుకున్నాడే పోబే, అదే ఆ భక్తుడి లక్షణం.
హ్మ్.
వాడు ఎవడైనా సరే వచ్చి దగ్గరికి రావాలి.
హ్మ్.
తుకారాం గారు తిండి తిన్నాను కూర్చున్నాడు రొట్టెలు పెట్టుకుని, ఓ కుక్క వచ్చి రొట్టె పట్టుకుపోయిందిట, ఈయన వెనకాల పరిగెత్తాట.
హ్మ్.
దేనికి? కొట్టడానికి కాదు, నేతికిని బుచ్చు పరిగెత్తాట.
<chuckles>
స్వామి నెయ్యి వేసుకోండి, కుక్కలో కూడా భగవంతుడు చూశాడు ఆయన.
చూసారు. హ్మ్.
ఒకటి అంటే క్రియ.
హ్మ్.
అంతేకాదు, ఆ తర్వాత అనుర్ధర్ష. అనుర్ధర్షం అంటే పూజ బాగా జరిగింది, ఎంత జరిగింది అనుకున్నారు, ఎన్ని ఏర్పాటు చేశాను, అది పూజలో తేడా వచ్చింది, ఏమిటో పాపం చేసేవాడో దృష్టి కట్టాడు నన్ను, ఇలాంటి భావాలొద్దు.
హ్మ్. అవును. హ్మ్.
అనుర్ధర్ష క్రియ. అనుర్ధర్ష అంటే సుఖం కలిగితే పొంగిపోవడము, దుఃఖం కలిగితే కుంగిపోవడము, ప్రలోభం కలిగితే వంగిపోవడము, ఇవి చెయ్యకండి, ఇలా ఉండ.
హ్మ్. <chuckles>
అందుకనే ప్రహ్లాదుడే ఉదాహరణ. కొండల మించి కింది పారేస్తుంటే ఇలా పట్టు కింద పడ్డాట.
హ్మ్.
ఇదేమిటి అన్నాడు, విష్ణుమూర్తి లోపల ఉన్నాడండి, కింద పడితే దెబ్బ తగిలితే పర్వాలేదు, ఆయనకేమో దెబ్బ తగులుతుందేమో అన్నాడు.
హ్మ్. <chuckles>
ఏనుగు తొక్కేయడానికి వస్తుంటే, ఓ ఏనుగు ఆగు చెప్తాను, మీ తాత ముత్తాతల కాలం ఒక ఆయనకి ఆ పెద్ద ఆయన రక్షించాడు గజేంద్రవృక్షం, ఆయన లోపల ఉన్నాడు, నువ్వు తొక్కేవనుకో ఆయన దెబ్బ తగులుతుంది, కొంచెం ఈ పక్కకు తొక్కమ్మా అన్నట్టు వాడు.
హ్మ్. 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 <chuckles> నైస్.
ఇంతకంటే భక్తి ఎవడున్నాడండి? అది విశేషము. అంచేత భక్తికి ఈ లక్షణాలు ఉండాలి. పైన షో మాత్రము పనికిరాదు.
ఉండకూడదు.
మనం ఏం చేస్తున్నాం? కొబ్బరికాయ ఇస్తూ ఫోటో, ఇంకోటి ఇస్తూ కెమెరా. ఇదే భక్తి. అది జాగ్రత్త.
ఓకే గురుగారు, చాలా చక్కగా తెలియజేశారు. ధన్యవాదాలండి.